అందరికీ నమస్కారం అండి. శుక్రవారము శనివారము కొన్ని పనులు కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. శుక్రవారము శనివారము మనము ఏ పనులు చేయకూడదో, ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ స్తోత్రాన్ని పఠిస్తే ఇంట్లో ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం అనేది శుక్రగ్రహానికి సంబంధించిన రోజు. లక్ష్మీదేవి కటాక్షము, శుక్రగ్రహం యొక్క అనుగ్రహము కలగాలంటే శుక్రవారం రోజు కొన్ని పనులు చేయకూడదు. శుక్రవారం రోజున ఇంట్లో మాంసాహారం వండకూడదు. సుమంగళి స్త్రీలు చేతికి ప్లాస్టిక్ గాజులను ధరించకూడదు. పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు, కారము ఈ వస్తువులను శుక్రవారం రోజు ఎవరికీ ఇవ్వకూడదు. సాయంత్రం లైట్లు వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును, పాలను ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం రోజు ఇంట్లో బూజును దులపటము, ఇంట్లో సామాన్లు సర్దటము, పాత గుడ్డలను, పాత వస్త్రాలను ఎవరికైనా ఇవ్వటము ఇలాంటి పనులు అసలు చేయకూడదు. దానాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏ దానం చేసినా అది నిండు మనసుతో చేస్తే దాని వలన ఎన్నో మంచి ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజున కొన్ని వస్తువులను మాత్రము ఎట్టి పరిస్థితుల్లో దానం చేయకూడదు. శుక్రవారం రోజు పంచదార, పాలు, పెరుగు మొదలైన వస్తువులను ఎవరికి దానం చేయకూడదు. శుక్రవారం రోజు పంచదార కనుక ఎవరికైనా ఇచ్చినట్లయితే జాతకంలో శుక్రుడు బలహీనపడతాడు. శుక్రవారం రోజున స్త్రీ శుక్రవారం రోజున స్త్రీలు తప్పకుండా చేతికి గాజులు, అదేవిధంగా మెడలో మంగళసూత్రము తప్పకుండా ధరించాలి. నలుపు రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. శుక్రవారం రోజున ఎప్పుడూ ఆస్తిని కొనటం కానీ ఆస్తిని అమ్మటం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆస్తి కనుక కొన్నట్లయితే తీవ్రమైన నష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. శుక్రవారం రోజు ఇల్లు కొనటము, భూమి కొనటము మొదలైన పనులను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. శుక్రవారం రోజు నోటి నుంచి ఎలాంటి అమంగళకరమైన మాటలు మాట్లాడకూడదు. ఇంట్లో ఉన్న స్త్రీలను ఏడిపించటం కానీ, తిట్టడం కానీ, ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను అవమానించటం కానీ మొదలైన పనులు చేయకూడదు. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో ఆ ఇంట్లో సంపద అనేది అభివృద్ధి చెందుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు కంటనీరు పెడతారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండమన్నా కూడా ఉండదు. శుక్రుడు శుక్రవారానికి శుక్రుడు శుక్రవారానికి అధిపతి. శుక్రవారం రోజు శుక్రుడికి ఇష్టమైన పనులు చేస్తే చాలా మంచిది. శుక్రవారం రోజు శుక్రగ్రహాన్ని పూజించటం వల్ల సంపద వృద్ధి చెందుతుంది. శుక్రవారం రోజు ఇంట్లోకి కొత్త వస్తువులను తెచ్చుకోవటం చాలా మంచిది. ఇంట్లో భార్యాభర్తలు శుక్రవారం రోజు గొడవ పడకూడదు. ఒకవేళ ఏదైనా చిన్న గొడవ వచ్చినా దాన్ని పెద్దది కాకుండా చూసుకోవాలి. శుక్రవారం రోజు ఇంట్లో ప్రశాంతత కనుక లేకపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. దాని వలన జీవితంలో సుఖ సంతోషాలు లేకుండా పోతాయి. శుక్రవారము సాయంత్ర సమయంలో అమ్మవారు ప్రతి ఇంటికి వస్తుందని పురాణాల్లో చెప్పబడింది. అందువలన సాయంత్ర సమయంలో కొద్దిసేపు ఇంటి ప్రధాన ద్వారము తప్పకుండా తెరిచి ఉంచాలి.
అలాగే శుక్రవారం రోజు సాయంత్రము ఎవరి దగ్గర డబ్బు తీసుకోకూడదు. అలాగే ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. ప్రతి శుక్రవారము గుమ్మానికి పసుపు కుంకుమ రాసి సాయంత్ర సమయంలో దీపాలను వెలిగించటం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. శుక్రవారం రోజు వీలైతే తెలుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. శుక్రవారం రోజు చాలామంది తెలియక తలలో పేలు చూసుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుక్రవారం రోజు ఎవరైనా పువ్వులు గాజులు ఇచ్చినట్లయితే కాదనకుండా తీసుకోవాలి. ఇవి స్త్రీల యొక్క మాంగళ్యానికి ప్రతీకలు. అలా తీసుకుంటే స్త్రీ యొక్క మాంగళ్య బలము చాలా గట్టిపడుతుంది. స్త్రీలు శుక్రవారం రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు కళ్ళాబు చల్లి ముగ్గు వేసుకోవాలి. శుక్రవారం రోజు పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ్రం చేయకూడదు. దేవుని పటాలను కూడా శుభ్రం చేయకూడదు. పూజా మందిరంలో నుంచి లక్ష్మీదేవి ప్రతిమను బయటికి తీయకూడదు. పగిలిపోయిన లేదా విరిగిపోయిన విగ్రహాలను కొంతమంది నదిలో నిమజ్జనం చేస్తూ ఉంటారు. కానీ శుక్రవారం రోజు పగిలిపోయిన విగ్రహాలను నిమజ్జనం చేయకూడదు. శుక్రవారం రోజు కొత్త విగ్రహాలను ఇంట్లో పెట్టుకోవచ్చు, కానీ పాత విగ్రహాలను మాత్రము నిమజ్జనం చేయకూడదు. శుక్రవారం రోజు తలస్నానం చేస్తే సంపద అనేది వెళ్ళిపోతుంది. బుధవారము శనివారము తలస్నానం చేయటం చాలా మంచిది. చాలామంది గురువారము ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుంటారు. పూజా మందిరాన్ని శుభ్రం చేసిన తర్వాత తీసేసిన పాత పూలను వస్తువులను శుక్రవారం రోజు బయట పడేయకూడదు. ఆడపిల్లలు అత్తారింటికి వెళ్ళేటప్పుడు కంటనీరు పెడతారు. ఎక్కడైతే స్త్రీలు కంటనీరు పెడతారో అక్కడ నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అందువలన శుక్రవారం రోజున ఆడపిల్లలను అత్తగారింటికి పంపకూడదు. అలాగే శుక్రవారం రోజు పాత సామాన్లు లేదా పాత బట్టలను ఎవరికి దానం చేయకూడదు. శనివారం రోజు కొన్ని పనులు చేసినట్లయితే కష్టాలు కోరి తెచ్చుకున్నట్లే అవుతుంది. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క గ్రహము అధిపతిగా ఉంటారు. శనివారానికి అధిపతి శనీశ్వరుడు. అన్ని గ్రహాలలోనూ శనిగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా భయపడుతూ ఉంటారు. ఒకవేళ శనిగ్రహం యొక్క దృష్టి పడినట్లయితే అష్టకష్టాలు అనుభవించాల్సి వస్తుంది. శనిగ్రహానికి సంబంధించి శనివారం రోజున కొన్ని పనులు చేసినట్లయితే శనిగ్రహం యొక్క దృష్టి పడి అష్టకష్టాల పాలవటం జరుగుతుంది. శనివారం రోజు నూనె అనేది కొనకూడదు. శనివారం రోజు ఎవరి దగ్గర నుంచి నూనెను ఇంటికి తెచ్చుకోకూడదు. దీపారాధనకు ఉపయోగించే నూనె అయినా, వంటకు ఉపయోగించే నూనె అయినా, శరీరానికి ఉపయోగించే నూనె అయినా, తలకు రాసుకునే కొబ్బరి నూనె అయినా ఏ నూనె కూడా శనివారం రోజు కొనకూడదు. మనము దేవాలయాలకు వెళ్ళినప్పుడు నువ్వుల నూనె తీసుకుని వెళ్ళి దీపారాధన చేస్తాము. అయితే మనము దేవాలయానికి తీసుకువెళ్ళిన నువ్వుల నూనె మిగిలిపోతే దాన్ని తిరిగి ఇంటికి తీసుకురాకూడదు. అక్కడ దేవాలయంలోనే ఉంచేసేయాలి. శని త్రయోదశి రోజు చాలామంది నువ్వుల నూనె కొని దేవాలయంలో దీపారాధన చేస్తూ ఉంటారు. శని త్రయోదశి రోజు నువ్వుల నూనె కొని దీపారాధన చేయవచ్చు. కానీ అలా చేసిన తర్వాత మిగిలిన నూనెను మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి తీసుకురాకూడదు.
శనివారం రోజు ఉప్పును కొనకూడదు. ఎవరికీ కూడా ఉప్పును దానం ఇవ్వకూడదు. అలాగే అప్పుగా కూడా ఇవ్వకూడదు. శనివారం రోజు ఉప్పును కొన్నట్లయితే శత్రుబాధలు అనేవి ఎక్కువ అవుతాయి. ఇంట్లో వారికి కూడా ఉప్పును ఎప్పుడూ చేతికి ఇవ్వకూడదు. ఇరుగు పొరుగు వారికి ఉప్పుని అప్పుగా ఇవ్వకూడదు. ఒకవేళ ఎప్పుడైనా ఇచ్చినా దాన్ని చేతికి మాత్రం ఇవ్వకూడదు. అలా గనక ఉప్పును చేతికి ఇచ్చినట్లయితే వారెంత స్నేహితులైనా స్నేహభావము కోల్పోయి వారి మధ్య వైరం పెరుగుతుంది. శనివారం రోజున కట్టెలు కొట్టటము, బొగ్గులు ఇంటికి తీసుకురావటం లాంటి పనులు చేయకూడదు. అలాగే సూది, దీపారాధన చేసుకునే పత్తి మొదలైన వాటిని కూడా కొనకూడదు. శనివారం రోజు నూనె, ఉప్పు, సూది, బొగ్గు, గుమ్మడికాయ కొనుగోలు చేసినట్లయితే శని ఈశ్వరుని యొక్క దృష్టి పడి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. శనివారం రోజు నూనెను ఎవరి చేతికి ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల అపమృత్యు దోషం అనేది అంటుకుంటుంది. శుక్రవారము శనివారము ఈ చెప్ శుక్రవారము శనివారము ఈ పనులన్నీ చేయకుండా ఈ నియమాలను పాటించినట్లయితే తప్పకుండా ఎలాంటి గ్రహదోషాలైనా తొలగిపోయి ఇంట్లో సుఖశాంతులు నెలకొల్పబడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.